జ్వరానికి మూలికా ఔషధాలు. జ్వరం ఒక సాధారణ ఆరోగ్య సమస్య. దీనికి పలు కారణాలు ఉండొచ్చు. పూర్వం నుండి జ్వరాన్ని తగ్గించడానికి మన పూర్వీకులు అనేక మూలికలను ఉపయోగించేవారు. ఈ మూలికలు శరీర ఉష్ణోగ్రతను తగ్గించడంలో, రోగ నిరోధక శక్తిని పెంచడంలో మరియు ఇతర లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. కొన్ని ప్రసిద్ధ మూలికలు. తులసి. తులసి ఆకుల రసం లేదా తులసి ఆకులతో చేసిన టీ తరచుగా జ్వరానికి ఉపయోగిస్తారు. ఇది శరీర ఉష్ణోగ్రతను తగ్గించడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి మరియు శరీరాన్ని శుద్ధి చేయడానికి సహాయపడుతుంది. మంజల్. మంజల్లోని కర్కుమిన్ అనే పదార్థం శరీరంలోని వాపును తగ్గించడానికి మరియు రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. మంజల్ పొడిని వెచ్చని నీటిలో కలిపి తాగవచ్చు. వేప. వేప ఆకులు యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీవైరల్ గుణాలను కలిగి ఉంటాయి. వేప ఆకుల రసాన్ని తాగడం లేదా వేప ఆకులతో స్నానం చేయడం జ్వరాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. కొత్తిమీర. కొత్తిమీరలో విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కొత్తిమీర రసం లేదా కొత్తిమీరతో చేసిన సూప్ జ్వరాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. మిరియాలు. మిరియాలు శరీరంలోని వేడిని పెంచి వేలు పెంచడం ద్వారా జ్వరాన్ని తగ్గిస్తుంది. మిరియాల పొడిని వెచ్చని నీటిలో కలిపి తాగవచ్చు. ముఖ్యమైన విషయాలు. వైద్యుని సలహా. ఏదైనా మూలికా ఔషధాన్ని ఉపయోగించే ముందు మీ వైద్యునితో సంప్రదించడం చాలా ముఖ్యం. అలర్జీ. కొన్ని మూలికలకు అలర్జీ ఉండే అవకాశం ఉంది. అందుకే వైద్యుని సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. గర్భధారణ. గర్భవతులు లేదా పాలిచ్చే తల్లులు ఏదైనా మూలికా ఔషధాన్ని ఉపయోగించే ముందు వైద్యుని సలహా తీసుకోవాలి. దీర్ఘకాలిక సమస్యలు. దీర్ఘకాలిక అనారోగ్యం ఉన్నవారు ఏదైనా మూలికా ఔషధాన్ని ఉపయోగించే ముందు వైద్యుని సలహా తీసుకోవాలి. ముగింపు. మూలికలు జ్వరాన్ని తగ్గించడంలో సహాయపడతాయి, అయినప్పటికీ అవి మందులకు ప్రత్యామ్నాయం కావు. జ్వరం ఎక్కువ రోజులు ఉంటే లేదా ఇతర లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యునిని సంప్రదించండి.
Disclaimer. This information is for general knowledge and informational purposes only, and does not constitute medical advice. It is recommended to consult a healthcare professional before using any herbal remedy.